Hi friends, భక్తులారా, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నిజంగా సెకండ్ వీక్ ఎలిమినేషన్స్ ప్రాసెస్లో మర్యాద మనిషి గారిని మెడపెట్టి బయటికి గెంటేశారండి. ముందుగా లైక్ చేయండి, వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదొక అప్డేట్ ఉంది. నెక్స్ట్ మనకి నాగార్జున గారి దమ్ము శ్రీజాకి నీ నీ ఒంటిలో కాదు కదా ఎక్కడా కూడా దమ్ము లేదు, ఏంటి బిహేవియరు అని చెప్పి ఏకేరు. నెక్స్ట్ మన మహానటి సావిత్రి రీతు చౌదరి గారిని గజ్జలు అనుకుపోయినట్టు వార్నింగ్ ఇస్తే గజగజ వణుకుతూ రీకండెంట్ మళ్ళీ రీషూట్ చేశారనమాట. భరణి గారికి, ఇమాన్యుయల్ గారికి, డెమాన్ పవన్ గారికి మళ్ళీ పెట్టారు రంగు పడుద్ది టాస్క్. నిజంగా మంచి మంచి అప్డేట్స్ అండి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అన్నాను చూసారా, భక్తులారా మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నిజంగా ఈ కామన్ పీపుల్ అందరూ కూడా కమెంట్లు పెట్టి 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 ఒరే మాకు వద్దురా ఓనర్స్ ప్లీజ్ రా ఎలిమినేట్ చేశారు అంటే బిగ్ బాస్ టీము జడిసిపోయి అమ్మ బాబోయ్ ఇలా గానుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారు, ఫస్ట్ సెలబ్రిటీస్ వెళ్ళరు, ఈ కామనర్స్ క్యూ కట్టేస్తారని చెప్పేసి గేమ్ రివర్స్ అయితే తిప్పారనమాట. అదేంటంటే టెనెంట్స్గా ఉన్నోళ్ళని మనకి ఓనర్స్ని చేశారు, ఓనర్స్లో ఉన్నన్ని టెనెంట్స్గా చేశారు. అంటే మీకు అర్థమైంది కదా, సెలబ్రిటీస్ని టెనెంట్స్లోకి పెట్టారు కదా, సెలబ్రిటీస్ని తీసుకొచ్చి అందరినీ కూడా ఓనర్ హౌస్లో అయితే వేస్తారు. నాకు చాలా హ్యాపీ. ఇంకోటి ఏంటంటే మనకి కామనర్స్ అందరినీ కూడా ఓనర్స్ హౌస్లో తీశారు కదా, లేదు లేదు కామనర్స్ అందరినీ తీసుకెళ్ళి మనకి టెనెంట్ హౌస్లో పడదొప్పారు. ఇది కదా కావాలి. నిజంగా నవ్వు ఆపలేక నవ్వు ఆపుకోలేకపోతున్నానండి. రీతు చౌదరి ఫస్ట్ ఇలాగలగ తలుగు చెప్పిందంట, మీకు ఆ టాస్క్లో మీరు సంచాలకులు కదా, మీరు చేసింది కరెక్టేనా అని చెప్పి నాగసార్ అడుగుతుంటే పడిపోయింది ఆవిడికి, పడిపోయింది రెట్ల పడిపోయింది ఆవిడికి. మనం చూసాం కదా ఎంతమంది ఏకారు. ప్రియ గారు కూడా ఒక సందర్భంలో అంటారు, నువ్వు డిమాండ్ని గెలిపిద్దామని చెప్పేసి రూల్స్ అన్నీ డిమాండ్ తగ్గినట్టుగా మార్చేసావు కదా అని అంటారు. లేదు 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 అంటారు. నాగసార్ వీడియోలు చూపించేసరికి మత్తి పోతుంది రీతు చౌదరికి, మత్తి పోతుంది రీతు చౌదరికి. నిజంగా హోస్ట్ అంటే ఈవేళ నిజంగా కడుపు నిండిందయ్యా అందరికీ కూడా. ఇప్పుడు ఆట ఎలా తిరుగుతుందో మళ్ళీ చూడాలి, మళ్ళీ సింపతి గెయిన్ అవుతుందేమో కామనర్స్కి, అదో చూడాలి. నెక్స్ట్ మరి వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో చూడాలి. తర్వాత అందరి మమ్మీ అయినటువంటి సంజనా గల్రాని గారు ఎలా ఎలా ప్రవర్తిస్తారో చూడాలి. నిజంగా ఇక్కడ మాస్క్ మ్యాన్ హరీష్ గారిని మర్యాద మనీష్ గారు నించుంటే అందరూ ఏమనుకున్నారు తెలుసా? అంటే కామనర్స్, సెలబ్రిటీస్ వదిలేసేయండి, టెనెంట్స్ వదిలేసేయండి, ఈ కామనర్స్ అందరూ కూడా అది మాస్క్ మ్యాన్ హరీష్ గారు వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు, మాస్క్ మ్యాన్ హరీష్ గారు, మాస్క్ మ్యాన్ హరీష్ గారు వెళ్ళిపోతారు, పక్కా మాస్క్ మ్యాన్ హరీష్ గారు వెళ్తారు అని చెప్పి అనుకుంటే, మర్యాద మనీష్ గారు అంటే ఎక్కడున్ని కళ్ళు ఎక్కడికి వచ్చే అందరికీ మామూలు కావాలండి, గట్టిగా ఇచ్చాడు వార్నింగ్. డెమాన్ పవన్ మాత్రం అతను అమాయకత్వం అతను అమాయకత్వమో తెలియదు, ఇంకేటో తెలియదు, కానీ కొద్దిగా లోలో ఫీల్ అయిపోతాడు. కాకపోతే మళ్ళీ రీటాస్క్ అయితే పెట్టారు కదా, రంగు పడుతుంది అని చెప్పేసి మళ్ళీ రీటాస్క్ అయితే పెట్టారంట. ఈ టాస్క్లో డెమాన్ పవన్ గెలిచాడు అనుకోండి, గ్రాఫ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. లేదు డెమాన్ పవన్ ఓడిపోయాడు అనుకోండి, మనకి ఇమాన్యుయల్ గారు కానీ లేదనుకుంటే మనకి భరణి శంకర్ కానీ గెలిస్తే, ఇద్దరు ఇద్దరులో ఎవరైనా గెలిస్తే గ్రాఫ్ చాలా హైకి వెళ్ళిపోద్ది. నిజంగా పిచ్చి పిచ్చి వేసాలు వేస్తే ఎవరండి వాళ్ళకుంటాడు? బిగ్ బాస్ ఏంటంటే వీళ్ళు ఏ స్క్రిప్ట్ రాస్తాడో బిగ్ బాస్ అదే చెప్పాలి,
బిగ్ బాస్ కోరిక మేరకు.
అదే చెప్పాలి. అతను ఈ పేపర్ మీద చూస్తూ చెప్పాలి, అతనేం డిసిషన్ తీసుకోవడానికి లేదు కదా. నిజంగా ఇదే జరుగుతుంది. ఇంకో ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రోమో అయితే వస్తుంది. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాను లేదో, copy paste copy paste copy paste copy paste, అందరూ కాపీ పేస్ట్. ఓకే, దానిలో ఉంది కానీ అదనమాట. లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు, ముందుగా లైక్ చేయండి, ముందుగా లైక్ చేయండి, వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇంకోసారి చెప్తున్నాను, మన అందరి మనోభావాలు ఫలసిద్ధిరస్తు ఫలించాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much.